Balashowry వెళ్తాడు అనుకుంటున్నాను. కొద్దిగా పనులు చేశాడు ఎంపీ నిధులతో. ప్రతి అభ్యర్థి మంచోడు, ఒకళ్ళని తిడతాం ముడతాం అట్లాంటిది ఏమీ లేదు. ఎవళ్ళని వెళ్ళి అడిగితే కేకంగానే ముందు వచ్చి దాన్ని పరిష్కరిస్తాడు. లక్ష వస్తాయి అనుకుంటున్నాను మేము, ఒక లక్ష ఓట్లు. నేను చంద్రబాబు రావాలి. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, చదువులు అయిపోయినాయి, ఉద్యోగాలు లేవు. అదే ఆయన వస్తే రాజధాని ఉందనుకో ఏదో పదివేలు ఇరవై వేలు తెచ్చుకునేవాళ్ళు. ఇవాళ అసలు ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు, అనవసరంగా ఇదైపోతున్నారు. పిల్లలకి మరి బయటికి పంపించాలంటే డబ్బులు కావాలి. రైతుకు బత్త పదహారు వందలు అని పేరు చెప్పడమే కానీ అది మామూలుగా మొన్న పది వందలకు కొన్నారు, పది వందల యాభై దాళవా ఒడ్డు ఆటి ఆటి సాళ్ళ. ఇంకా రైతు ఏముంది? Balashowry మనిషి వ్యక్తి మంచోడు. మామూలుగా మేము రెండు పనుల మీద వెళ్తే రైతులు మీకెందుకు, మీకు నేను ఉన్నాను, మీ వెనకమాల నేను ఉంటాను, పార్టీలు వద్దు, పార్టీలు పక్కన పెట్టండి అన్నాడు. ఇక అది ఒకటి బాగా నచ్చింది మాకు ఆయనలో.
గారు కాబట్టి బాగానే చేశాడండి, బాగానే ఉంది ఆయన వేవు. ప్రజలకు ప్రజలకు న్యాయం చేసే పార్టీ టీడీపీ, Janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులే. అందుకని వల్లభనేని Balashowry గారు తప్పకుండా విజయం సాధిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నేనేదో చేస్తున్నాను, నేనేదో చేసేస్తాను, ఈ ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి వంద పోట్లు పొడిచాడు, మరోసారి చూసి ఇంకో వంద పోట్లు పొడిపించుకోలేం. అందుకని Janasena, టీడీపీ, బీజేపీ అభ్యర్థులే విజయం సాధిస్తారు.